ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. టీడీపీ శాశ్వత సభ్యత్వం పొందిన వైజీ సురేంద్ర తంబళ్లపల్లె నియోజకవర్గంలో రికార్డు సృష్టించిన కురబలకోట కన్వీనర్, మానవత్వం చాటుకున్న మదనపల్లె ఎమ్మెల్యే, రోడ్డు ప్రమాద బాధితునికి చేయూత అందించిన షాజహాన్ బాషా. కుప్పంలో దివ్యాంగులు, వృద్ధుల ఉపకరణాలకు ఎంపిక శిబిరం, ముఖ్యమంత్రి చంద్రబాబు చొరవతో రెండు రోజుల కార్యక్రమ ప్రారంభం. గణిత శాస్త్ర పితామహునికి నివాళులు, శ్రీనివాస రామానుజన్ నేటి యువతకు ఆదర్శప్రాయుడన్న మిట్స్ ప్రొఫెసర్ రమేష్ రెడ్డి. టీడీపీ సీనియర్ కార్యకర్త రామచంద్ర రెడ్డి మృతి, నివాళులర్పించిన పలువురు నేతలు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గ టీడీపీలో శాశ్వత సభ్యత్వం నమోదైంది. నియోజకవర్గంలోని కురబలకోట మండల కన్వీనర్ వైజీ సురేంద్ర తెలుగుదేశం పార్టీకి లక్ష రూపాయలు చెల్లించి శాశ్వత సభ్యత్వం పొందారు. సభ్యత్వ నమోదు, రెన్యువల్ కార్యక్రమంలోనూ క్రియాశీలకంగా వ్యవహరించిన సురేంద్ర టీడీపీపై ఉన్న అభిమానంతో ఇప్పుడు ఏకంగా శాశ్వత సభ్యత్వం తీసుకోవడం విశేషం. తంబళ్లపల్లె నియోజకవర్గంలోనే ఇప్పటివరకు ఇదే ఏకైక శాశ్వత సభ్యత్వంగా తెలుస్తోంది. శాశ్వత సభ్యత్వం తీసుకున్న వైజీ సురేంద్రను తంబళ్లపల్లె టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, సీనియర్ నాయకులు మల్లికార్జున నాయుడు, టీడీపీ కురబలకోట మండల ప్రధాన కార్యదర్శి తెట్టు రెడ్డిశేఖర్, బోయపల్లి శ్రీనివాసులు తదితరులు అభినందించారు. చిత్తూరు జిల్లాలోని దివ్యాంగులు, వయోవృద్ధులకు సహాయ జీవన పరికరాలు అందించేందుకు కేంద్ర ప్రభుత్వ కృత్రిమ అవయవాల తయారీ సంస్థ ఆధ్వర్యంలో కుప్పంలో ఎంపిక శిబిరాలు ఏర్పాటు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో ఏర్పాటు చేసిన రెండు రోజుల ఎంపిక కార్యక్రమాన్ని డిసెంబర్ ఇరవై మూడున సోమవారం కుప్పం బాలుర జడ్పీ ఉన్నత పాఠశాలలో ప్రారంభించారు.
ఫోన్ నెంబర్ పనిచేస్తుంది. ప్రాబ్లం ఏమన్నా?
ఈ కార్యక్రమాన్ని కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఏపీఎస్ఆర్టీసీ ఉపాధ్యక్షుడు పిఎస్ మునిరత్నం పరిశీలించారు. అర్హులందరికీ ఉపకరణాలు అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ ఎంపిక కార్యక్రమం రెండో రోజు మంగళవారం రామకుప్పంలోని బాలుర జడ్పీ ఉన్నత పాఠశాలలో జరుగుతుంది. అర్హులందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిఎస్ మునిరత్నం తెలిపారు.
మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా మానవత్వం చాటుకున్నారు. ఎమ్మెల్యే మదనపల్లె పట్టణం సమీపంలోని బైపాస్ రోడ్డుపై వెళుతుండగా అదే సమయంలో ద్విచక్ర వాహనంలో ప్రయాణిస్తున్న ఓ పెద్దాయన ప్రమాదవశాత్తు కిందపడ్డాడు. ఇది గమనించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెంటనే కారు నుండి కిందకు దిగి పెద్దాయనకు సాయం అందించారు. తక్షణమే ఆటోను పిలిపించి అందులో పెద్దాయన్ను ఆసుపత్రికి తరలించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త తంబళ్లపల్లె నియోజకవర్గంలోని కురబలకోట మండలం వనంరెడ్డిగారిపల్లెకు చెందిన జి రామచంద్రారెడ్డి సోమవారం మృతి చెందారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగిన ఆయన గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ సోమవారం తుదిశ్వాస విడిచారు. స్వగ్రామం వనంరెడ్డిగారిపల్లెలో సోమవారం సాయంత్రం అంత్యక్రియలు నిర్వహించారు. టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, నాయకులు రుద్రబాలకృష్ణ, తిమ్మరాయుడుతో పాటు పలువురు రామచంద్రారెడ్డి మృతికి సంతాపం తెలిపారు. పార్టీతో ఆయనకున్న అనుబంధానికి గుర్తుగా మృతదేహంపై తెలుగుదేశం పార్టీ జెండా కప్పి నివాళులర్పించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల గణితశాస్త్ర విభాగం ఆధ్వర్యంలో గణితశాస్త్ర పితామహుడు శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలు నిర్వహించారు. శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గణితశాస్త్ర విభాగాధిపతి డాక్టర్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ గణిత నిపుణులు శ్రీనివాస రామానుజన్ చేసిన సేవలను కొనియాడారు. ఇంజనీరింగ్ విద్యార్థులకు గణితం మూలస్తంభంగా నిలుస్తుందన్నారు. గణితంలో పట్టు సాధిస్తేనే ఇంజనీరింగ్లో రాణించగలమని, ఆ గణితానికి పితామహుడు ఆదర్శప్రాయుడు శ్రీనివాస రామానుజన్ స్ఫూర్తితో ప్రతి విద్యార్థి అయిన అడుగుజాడల్లో నడవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఆయనతో పాటు first year coordinator doctor Subbarao, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.